హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త గృహలక్ష్మి పథకం రద్దు, రాష్ట్ర ముఖ్యమంత్రి సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తాం. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనకి వివరాలకు వచ్చినట్లయితే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి గృహలక్ష్మి పథకం అయితే రద్దు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. ఇక గృహలక్ష్మి పథకం రద్దు. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన గృహలక్ష్మి పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేసింది. దీని స్థానంలో అభయహస్తం పేరుతో కొత్త పథకాన్ని అమలు చేయనుంది. ఈ పథకం కింద 5 లక్షల ఆర్థిక సాయం అందించినట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఈ నేపథ్యంలో గృహలక్ష్మి పథకంలో పాటు లబ్ధిదారులు కలెక్టర్లకు ఇచ్చిన మంజూరు పత్రాలను కూడా రద్దు చేస్తూ జీవోలు అయితే జారీ చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో మొత్తానికి తెలంగాణలో గృహలక్ష్మి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రవేశపెట్టి అప్లికేషన్ కూడా తీసుకుంది. ఇప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడంతో కలెక్టర్లు ఇచ్చినటువంటి జీవోలు కూడా ఇప్పుడు వెనక్కి అయితే తీసుకున్నారు. కొత్త పథకం పేరుతో అభయహస్తం 5 లక్షల రూపాయలు అయితే ఆర్థిక సాయం అందించినట్లు వెల్లడించారు. ప్రభుత్వం నుంచి ఇలాంటి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే తెలియజేస్తాను కాబట్టి అందరూ కూడా లైక్ చేయండి. ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.